స్వాగతం. ఇది మీ Kanaka Facts channel. ప్రతిరోజు కొత్త విషయాలు, కొత్త కోణాలు, మీ జ్ఞాన సంపదను పెంచే చిన్న చిన్న రహస్యాలు. కాబట్టి ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. కనక ఫ్యాక్ట్స్తో అద్భుతాల ప్రపంచంలోకి అడుగుపెట్టండి. ఇటలీ శాస్త్రవేత్తలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే ఒక అద్భుతమైన ప్రయోగం చేశారు. మనం ఇప్పటివరకు కాంతిని కేవలం ప్రకాశించే శక్తిగా మాత్రమే చూశాం. అది మెరవడం, మన చుట్టూ వెలుగు పంచడం మాత్రమే చేస్తుంది. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. శాస్త్రవేత్తలు తొలిసారిగా కాంతిని ఆపి దానికి ఘనరూపం ఇచ్చారు. అంటే కాంతి ఇకపై కేవలం కనబడేది మాత్రమే కాదు, మనం తాకగలిగిన పదార్థంగా కూడా మారబోతోంది. ఈ ప్రయోగం వెనుక ఉన్న రహస్యం క్వాంటం ఫిజిక్స్ మరియు నానో టెక్నాలజీ. వారు ప్రత్యేక పద్ధతిలో కాంతి తరంగాలను నెమ్మదింపజేసి వాటిని ఒక స్థిరమైన రూపంలో నిలిపారు. దాంతో కాంతి ఒక వస్తువులా నిలబడి ఉంటుంది. ఇది కేవలం ఒక శాస్త్రీయ ప్రయోగం మాత్రమే కాదు, భవిష్యత్తును మార్చే గొప్ప ఆవిష్కరణ. ఇలాంటి సాంకేతికత రాబోయే రోజుల్లో ఎన్నో రంగాల్లో విప్లవాత్మక మార్పులు తేవబోతోంది. వైద్యశాస్త్రంలో కాంతి బ్లాక్స్ను ఉపయోగించి శరీరంలో సున్నితమైన శస్త్రచికిత్సలు చేయవచ్చు. టెక్నాలజీలో కొత్త రకం కంప్యూటర్లు, హోలోగ్రాఫిక్ డిస్ప్లేలు, అలాగే ఎనర్జీ ఫీల్డ్లో కాంతిని నిల్వ చేసి అవసరమైనప్పుడు వినియోగించుకోవచ్చు. అంతేకాదు, ఒకరోజు మనం కాంతితో గోడలు, తలుపులు నిర్మించగలమని ఊహించుకోవచ్చు. ఇటలీ శాస్త్రవేత్తలు చేసిన ఈ ఆవిష్కరణ మానవ చరిత్రలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలికింది. ఇప్పటి వరకు కాంతి అంటే కేవలం వెలుగు మాత్రమే. ఇకపై అది మన చేతిలో తాకగలిగిన పదార్థం. ఇది సైన్స్ ఎంత అద్భుతాలను సృష్టించగలదో మరోసారి నిరూపించింది.